నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన స్వీట్ రెసిపీ అండి, Traditional sweet అన్నమాట. అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి ఈ Traditional sweet రెసిపీని మనం ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. అదే అండి బియ్యం పిట్టండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడవారికి ఈ బియ్యం పిట్టు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మామూలుగా మనం పిట్టును చేసుకోవడం చాలా కష్టం అనుకుంటా, కానీ ఈరోజైతే నేను చాలా ఈజీగా మీకు ఈ పిట్టుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అట్లయితే మనం ముందుగా వీడియో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 మీడియం సైజ్ కప్పుల బియ్యం పిండి తీసుకున్నానండి. ఈ బియ్యం పిండి వచ్చేసి తడి బియ్యం పిండి కాదండి, పొడి బియ్యం పిండే అండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఈ బియ్యం పిండిని మనం ఫ్రై చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. కొద్దిగా మనం ఈ బియ్యం పిండిని ఫ్రై చేసుకున్నామంటే పిట్టు అనేది మనకు చాలా కమ్మగా ఉంటుందండి. మామూలుగా పిట్టుని చేసుకోవడం చాలా కష్టమని అనుకుంటూ ఉంటారండి. మనం ఈ పిట్టును కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చండి, చేసే పద్ధతి అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. అంటే బియ్యం పిండి వేగిపోయిందనమాట. లైట్గా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ వేయించి పెట్టుకున్న బియ్యం పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక బేషన్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు స్వీట్ కాబట్టి కొద్దిగా సాల్ట్ అనేది వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసానండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఈ ప్రాసెస్ని చేసేసుకోవాలండి. ఇప్పుడైతే ఇక్కడ నేను మామూలు నార్మల్ వాటరే ఒక పావు గ్లాస్ తీసుకున్నానండి. 2 కప్పుల బియ్యం పిండికి ఒక మీడియం సైజ్ గ్లాసే, అంటే ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా చల్లుకుంటూ పిండిని మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఒకేసారి అన్ని నీళ్లు వేయకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఈ బియ్యం పిండిని కొద్దిగా తడి పొడిగా కలిపేసేసుకోవాలి. మామూలుగా మనం బియ్యంని నానబెట్టి తడి బియ్యం పిండితో ఈ పిట్టుని చేయొచ్చండి. లేదు ఇలా కూడా మనం చాలా సింపుల్గా పొడి బియ్యం పిండితో కూడా చాలా రుచికరంగా ఈ పిట్టును అనేది తయారు చేసుకోవచ్చండి. మామూలుగా అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా మనకు చేసి పెట్టేవాళ్ళు కాబట్టి ఈరోజు నేను చేసే విధానంగా చేసుకుంటే అందరూ కూడా చాలా ఈజీగా ఈ పిట్టుని తయారు చేసేసుకోవచ్చండి. చూడండి, ఆ పావు గ్లాస్ నీళ్లతో నేను పిండిని ఈ విధంగా కలిపేసేసాను. ఇప్పుడు మెయిన్ ఈ పిట్టులోకి పచ్చి కొబ్బరి అండి. 2 కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను కదా అండి, అదే కప్పుతో ఫ్రెష్గా ఉన్న పచ్చి కొబ్బరి తురిమిందనమాట అండి. తురిమితేనే బాగుంటుంది. మీకు కావాలంటే మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. ఇక్కడైతే నేను తురిమేశాను. తర్వాత ఆ పచ్చి కొబ్బరికున్న ఆ బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, నేను అది కూడా తీయకుండా డైరెక్ట్గా దాంతో కూడా వేసేసానండి. ఇంకా ఈ పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. చూడండి, పిండి అనేది మనకు ఈ విధంగా ఉండాలండి, ఎక్కువ నీళ్ళ నీళ్ళగా ఉండకూడదు.
చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసాను. మామూలుగా పాతకాలంలో ఒక గిన్నె పెట్టి పైన క్లాత్ కట్టి ఈ పిండిని వేసి చేస్తూ ఉంటారు. అయితే నేను ఈరోజైతే ఇడ్లీ కుక్కర్లో చాలా ఈజీగా ఈ పిట్టుని ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా ఇడ్లీ కుక్కర్ తీసేసుకొని ఒక 2 గ్లాసుల పెద్ద గ్లాసు నీళ్లు వేసి అవి కొద్దిగా మరగనివ్వాలండి. ఆ నీళ్లు మరిగే లోపల ఇంకా ఇడ్లీ ప్లేట్లు తీసేసుకొని, ఇంకా పిట్టు కాబట్టి నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. లేదు శనగ నూనెతో కూడా చేసుకోవచ్చు, లేదు నువ్వుల నూనెతో కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నెయ్యి బ్రష్తో అలా అప్లై చేసేసానండి కొద్దిగా. ఇంకా ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, అది ఇంకా మనం ఇడ్లీలు ఎలా వేసుకుంటామో ఆ విధంగా ఈ పిండిని ఇలా వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. ఇంకా నేను అన్ని ఇడ్లీ ప్లేట్లకి ఈ మిశ్రమాన్నంతా కూడా వేసేసి ఈ విధంగా పెట్టేస్తున్నానండి. మామూలు మనం ఇడ్లీని ఎలా చేసుకుంటామో అలా అండి. అంటే ఇక్కడ నాకు 6 ప్లేట్లకి సరిపోయిందండి. ఈ లోపల నీళ్లు కూడా మరిగిపోయాయండి. ఇంకా ఈ ప్లేట్స్ని స్టాండ్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక 8 నిమిషాలు ఉడికించుకోవాలండి. 8 నిమిషాలు ఉడికించుకుంటే మనకు కరెక్ట్గా పిట్టు అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు చూద్దామండి. చూడండి, కరెక్ట్గా మనకు ఈ పిట్టు అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇదైతే ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా ఒక బేషన్లోకి తీసేసుకోవాలి. చూడండి, పిట్టు అనేది ఎంత బాగా పూల పూలగా ఎంత బాగా ఉడికిపోయిందో. అక్కడక్కడ మనకు ఈ పిట్టులో కొద్దిగా చిన్న చిన్న ఉండల్లాగా ఉంటాయండి. అవైతే టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట తినేటప్పుడు. మెయిన్ ఇందులో పచ్చి కొబ్బరి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా కూడా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా అంతా కూడా కలిపేసేసుకోవాలి. చూడండి, ఎంత బాగా పూల పూలగా ఈ పిట్టు అనేది మనకు రెడీ అయిపోయిందో. కాబట్టి నీళ్ళు అనేది మరీ ఎక్కువ వేయకూడదండి. ఆ క్వాంటిటీకి ఒక పావు గ్లాస్ నీళ్ళు అయితే సరిపోయాయి. ఇక్కడ ఈరోజైతే నేను చక్కెర వేస్తున్నానండి, పంచదార. మామూలుగా బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ పంచదార అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు బెల్లంతో కూడా చేసేసుకోవచ్చు. ఇంకా ఒక 6, నేనైతే ఇక్కడ ఒక పావు కప్పు పంచదార వేసాను. ఒక 6 ఇలాచీల్ని పొట్టుతో కూడా కచ్చా పచ్చాగా దంచి వేసాను. ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసానండి. కావాలంటే మీరు ఇందులో నువ్వుల నూనె వేసుకోవచ్చు, అలాగే పల్లి నూనె కూడా వేసుకోవచ్చండి. పాతకాలంలో అమ్మమ్మలు నువ్వుల నూనెతో చేసేవాళ్ళండి. ఆరోగ్యానికి చాలా మంచిది. నడుము నొప్పి ఉన్నవాళ్ళు అలాంటి వాళ్ళు ఇలా పిట్టు చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంతే అండి, పిట్టు రెడీ అయిపోయింది. మామూలుగా మనం బియ్యం పిండితో పిట్టు చేసుకుంటూ ఉంటాం, కానీ రాగి పిండితో అలా కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో జొన్న పిండితో అలా కూడా మనం పిట్టుని తయారు చేసేసుకోవచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను అందరూ చాలా ఈజీగా చేసుకునే విధంగా పిట్టుని ఎలా తయారు చేశానో. ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా మంచిదండి. నడుము నొప్పి ఉన్నవాళ్ళు ఇలా చేసేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.